తెలంగాణ అసెంబ్లీలో చిన్నగా పంచాది కాలేదు ఇయ్యాల. సీఎం రేవంత్ అన్న మాట్లాడిన మాటలకు బగ్గ హట్టయింది సబితక్క. కళ్ళెంబటి నీళ్లు తీసుకున్నది. ఇక చిన్న సీఎం బట్టి సారేం చిన్నగా మాట్లాడలే, అటు మంత్రి శ్రీధర్ బాబు సార్ కూడా జరంత గట్టిగానే గరమైండు. అసలు పంచాది ఏడ మొదలైందో పురాగేమైందో గీ ముచ్చట చూసి అరుచుకున్న దంపాన్రి. చెయ్యిపాటి సర్కారు గిట్ల చేస్తున్నది గట్ల చేస్తున్నది గిది చెయ్యలే గది చెయ్యలే అని మాట్లాడిండు కేటీఆర్ అన్న. ఇక గా ముచ్చట మీద మాట్లాడుకుంటా సీఎం రేవంత్ అన్న ఇగో గిట్ల సెటైరేసిండు సభల.
నేను అందుకే వారికి సూచన చేస్తున్నా, వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
ఓష్ని సీఎం కుర్చీలో కూసుండి గిట్ల మాట్లాడిండేందో రేవంత్ అన్న. కేటీఆర్ అన్న ఎనక పొంటి కూసున్న సబితక్క సునీతక్క మాటలు నమ్మితే బతుకు బస్టాండే అయితదట. చెయ్యి పార్టీని ముంచే కారు పార్టీల దేలిండ్రటగాళ్ళు. మరి రేవంత్ అన్నకు గంత కోపం ఎందుకు వచ్చిందో గాని గీ మాటలకైతే మస్తుగానే బాధపడ్డది సబితక్క.
అక్కడున్న లేపట్లకే వచ్చిండ్రు, ఎక్కడ పోయిందనే తప్పకుండా చర్చ పెట్టుకుందాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతే కాల్ చేస్తానండి. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈరోజు మరి నన్ను ఎందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు. నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈ నన్ను ముంచినాం అధ్యక్ష? ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితాక్క పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు? ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలం? విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
అగనట గిప్పుడే కాదు, గప్పట్ల ఎలక్షన్లప్పుడు కూడా ప్రచారంలో సబితక్కను టార్గెట్ చేసిండట సీఎం రేవంత్ అన్న. ఇక సభల కూడా గట్లనే తాపతాపకు టార్గెట్ చేస్తున్నాడట. అసలు ఎవల్ను మోసం చేసినాం, ఎవల్ను ముంచినాం అని బాధతోటే గట్టిగా అడిగింది సబితక్క. అయితే సీఎం సారు ఎవల పేర్లు తీసి మాట్లాడలే అని ఎన్కేసుకచ్చిండు మంత్రి శ్రీధర్ బాబు సారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఎవరు పేరు తీయలే అధ్యక్ష, ఎవరు గౌరవ సభ్యుల పేర్లు తీయలే. మీ వెనకాల ఉన్న కొంతమంది అని చెప్తే సభ బయట కూడా ఉండొచ్చు.
ఒక్క పాటోళ్ళు అన్నాక గిట్లనే ఎన్కేసుకచ్చుకుంటారు గాని ఇక సీఎం రేవంత్ అన్న మాటలకు కారు పాటోళ్ళు గిప్పటికే మస్తుగా గరమైతున్నారనంటే ఇంకా మంటల గ్యాస్ నూనె పోసినట్టే చేసిండు చిన్న సీఎం బట్టి సారు.
ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపిగా నిలబెట్టాల్సింది పోయి నీ అధికారం కోసం, మీ స్వార్థం కోసం టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష? నేనా, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులా? ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు? దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం గొప్పలు సాధించారని, ఏం చేశారని? పార్టీలు మారి, పార్టీలు మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు.
పార్టీలు మారి ప్రజాస్వామ్యాన్ని కూనీయేసి గిప్పుడు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు అని పెద్ద మాటే ఇడిచిండు చిన్న సీఎం బట్టి సారు. గిదేనా మహిళలకు మీరిచ్చే గౌరవం, గిట్లనా మాట్లాడేది అని లొల్లి పెట్టిండ్రు కారు పాటోళ్ళు. ఇక సభను రేపటికి వాయిదా వేసిండు స్పీకర్ సారు. అటెన్కాల అసెంబ్లీ బయట మీడియా పాయింట్ కాడ మస్తుగా బాధపడ్డది సబితక్క.
గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు. మా కర్మగాలే వచ్చాం, ఎందుకంటే మేమేం తప్పు చేయలేదు. దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు. ఈరోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఎన్నికలు అయిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద ఉన్న వాళ్ళని కాకి నా ఇంటి మీద వాళ్ళతే కాల్ చేస్తామని మాట్లాడింది ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు. కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలంతా తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మారినవని అడిగే అధికారం మీకు ఎక్కడిదేని అడుగుతున్నాను.
అయ్యో పాపం, సబితక్క నోట్లకెంచి మాట కూడా ఎత్తలేదు కదా. ఇక మరి రేపు చూడాలే అసెంబ్లీల గీ ముచ్చట మీద ఎంత రచ్చయితదో, రాజకీయం ఎటు పోతదో తెలంగాణల.